మహారాష్ట్రలోని ఈ రహస్య ఆలయం గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. సహ్యాద్రి పర్వత శ్రేణి మధ్యలో ఉన్న కేదారేశ్వర్ గుహ ఆలయం రహస్యాలతో చుట్టుముట్టబడి ఉంది. ఈ రహస్య రత్నం శివుడికి అంకితం చేయబడింది మరియు దాని సుందరమైన అందంతో ప్రతి సందర్శకుల హృదయాన్ని ఆకర్షిస్తుంది. స్థానికుల అభిప్రాయం ప్రకారం ఈ ఆలయాన్ని 6వ శతాబ్దంలో హరిశ్చంద్రగఢ్ కోట లోపల కలచురి రాజవంశం నిర్మించింది. గొప్ప ఋషులలో ఒకరైన చాంగ్ దేవ్ ఇక్కడే ఉండి 14వ శతాబ్దంలో ప్రసిద్ధ గ్రంథం తత్వసార్ రాశారు. ఆలయానికి దగ్గరగా 3 గుహలు ఉన్నాయి. ఇక్కడ గుహలలో ఒకటి 5 అడుగుల శివలింగం కలిగిన ఆలయం. కేదారేశ్వర ఆలయం యొక్క 4 స్తంభాలు కేవలం నిర్మాణాత్మక అంశాలు మాత్రమే కాదు, హిందూ పురాణాలలో ప్రతీకవాదాన్ని కూడా కలిగి ఉన్నాయని చెప్పే ఒక సిద్ధాంతం ఉంది. ఇక్కడ ప్రతి స్తంభం 4 యుగాలను సూచిస్తుంది. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. నేడు ఈ లింగం ఒకే ఒక స్తంభంపై నిలబడి ఉండగా మరో 3 స్తంభాలు పడిపోయాయి. చివరి స్తంభం కూడా విరిగిపోతే ప్రపంచం అంతమవుతుందని ప్రజలు నమ్ముతారు.